అందరికీ నమస్కారం. ఈరోజు సాహస వనిత సునీత విలియమ్స్ గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేసుకుంటున్నాను. దాదాపు 50 సంవత్సరాల క్రితం 1963లో వాలెంటీనా తెరిష్కోవా అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి మహిళా వ్యోమగామి. అప్పటి నుంచి దాదాపు 60 మంది మహిళలు అంతరిక్షంలో ప్రయాణించారు. సునీత విలియమ్స్ అంతరిక్షం నుండి 3 సార్లు విజయవంతంగా తిరిగి వచ్చారు. మొత్తం మీద ఆమె అంతరిక్షంలో 608 రోజులు గడిపారు. సునీత విలియమ్స్కు పూర్వీకుల గ్రామము గుజరాత్లోని మెహసానా జిల్లాలో జల్సన్లో ఉంది. తండ్రి దీపక్ పాండ్యా 1957లో ఈ గ్రామాన్ని వదిలి అమెరికా వెళ్ళారు. అమెరికాలో ఒహియో రాష్ట్రంలో 1965 సెప్టెంబర్ 19న జన్మించారు. తల్లి స్లోవేకియాకి చెందిన బోనీ పాండ్యన్. వీరికి ముగ్గురు సంతానంలో సునీత చిన్నవారు. సునీత 1989లో మైకేల్ జే విలియమ్స్ను పెళ్లి చేసుకున్నారు. 1995లో ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి మాస్టర్ ఆఫ్ సైన్స్ పట్టా పొందారు. అనంతరం ఆమె వ్యోమగామి క్యారీర్ మొదలుపెట్టారు. ఆమె అనేక స్పేస్ మిషన్లను సమర్థవంతంగా నిర్వహించారు. ఐఎస్ఎస్లో చిక్కుకుపోయిన నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, బారీ విల్మోర్ మొత్తం 5గురు స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సిల్ మంగళవారం భూమికి తీసుకొచ్చింది. 19 తెల్లవారి 3:27 గంటలకు ఫ్లోరిడా అట్లాంటిక్ మహాసముద్రంలో విజయవంతంగా దిగింది. సునీత విలియమ్స్, బారీ విల్మోర్ కేవలం 8 రోజుల మిషన్ కోసం ఐఎస్ఎస్ వెళ్ళారు. కానీ బోయింగ్ స్టార్లైనర్ స్పేస్ షిప్లో సాంకేతిక సమస్యల నేపథ్యంలో ఇద్దరూ 9 నెలలు ఐఎస్ఎస్లోనే ఉండాల్సి వచ్చింది. ఐఎస్ఎస్ నుంచి విడిపోయిన డ్రాగన్ క్యాప్సిల్ సుమారు 17 గంటలు ప్రయాణించి ఫ్లోరిడాలోని సముద్రంలోకి దిగింది. అయితే ఈమె సాధించినటువంటి విజయాలు: ఐఎస్ఎస్కు బయలుదేరిన తేదీ 2024 జూన్ 5ని, వ్యోమగాములు ఉన్న రోజులు 286, భూమి చుట్టూ ఆర్బిట్స్ 45 77, ప్రయాణించిన దూరం 195.2 మిలియన్ కిలోమీటర్లు, ఎక్కువ సమయం అంతరిక్షంలో గడిపిన మహిళా ఆస్ట్రోనాట్గా సునీత రికార్డు. ఆమె 9 స్పేస్ వాక్స్లో మొత్తం 62 గంటల పాటు అంతరిక్షంలో నడిచారు. భారత సంతతికి చెందిన అమెరికన్ వ్యోమగామిగా అయిన సునీత విలియమ్స్ ఆమె తోటి వ్యోమగామి బుచ్ విల్మోర్ రాకను ప్రపంచమంతా ఎదురు చూసింది. సునీత స్వరాష్ట్రమైన గుజరాత్లో ఆమె కోసం పూజలు, ప్రార్థనలు చేశారు. ఆమె ఒక గొప్ప సాహసవనితగా కొనియాడబడుతున్నారు. జై హింద్.